నా పేరు అన్వర్. మా నలుగురు ఫ్యామిలీ శంకర్ నగర్ మూసా నదిలో ఉంటా. నేను ఆజాం హోటల్లో పనిచేస్తా. ఆరు వందలు జీతం. మూసీ పక్కన మా ఇల్లుండి. ఆ దుర్వాసనకి మాకు ఇబ్బంది ఉండేది. ఇంకా పిల్లలకి జ్వరాలు, అప్పుడప్పుడు వర్షాలకు వర్షాకాలంలో వర్షం వచ్చేది, ఆ ఇళ్లలో నీళ్ళు వచ్చాయి, ఇంటికి పైకి ఎక్కే పరిస్థితి వచ్చేది. మాకు నిద్ర లేక మేము చాలా ఇబ్బందులు పడ్డాం. మేము అక్కడ మేము ఇంట్లో ఉన్నాం. ఒక్కసారికి మా ఇంటికి ఎదురు ఆఫీసర్లు వచ్చి నుంచున్నారు, పేరు పెట్టి పిలిచారు. ఎవరమ్మా వీళ్ళ ఓనర్ ఎవరంటే మేము వచ్చాం బయటికి. అమ్మా మీ ఇల్లు ఇటా తీసేస్తున్నాం మేము. మరి అంటే మాకు ఒక్కసారికి అరే మా ఇల్లు తీయటం ఏంది అనేది మేము ఒక్కసారికి మేము పరిశాన్ అయిపోయాం. సార్ మరి మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం, మరి మా పరిస్థితి ఏంది, మీరు వచ్చి ఇట్టా తీయమంటే మేము ఎలాగా, వానకి తడిసాం, నీళ్ళు వచ్చినా మేము వరదలకి పైకి వెళ్ళాం, మళ్ళీ కిందకు వచ్చి మేము ఇళ్లల్లో ఉన్నాం, ఎండిపోయిన తర్వాత మళ్ళీ కడుక్కొని చేసి అదే ఇంట్లో ఉన్నాం. మరి మా ఒక్కసారికి మీరు వెళ్ళమంటే మేము ఏడకెళ్ళాలి సార్ అనేది మేము చెప్పాం. చెప్తే లేదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీకు ఇల్లు పర్యటకించింది, పిల్లి గుడిసెలు సైదాబాద్ ఆడ మీకు ఒక ఫ్లాట్ ఇస్తారు, అక్కడికి వెళ్ళి ఉండండి, వర్షం ఉండదు. ఇప్పుడు వానలు ఇక్కడ మా ఇళ్లలో వానలు రావు, వరదలు రావు, మేము చాలా సంతోషంగా ఉన్నాం, మా పిల్లలకి రోగాలు కూడా రావు, ఇప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం సార్. నేను నిన్న వెళ్ళి చూసా, నేను మా ఇల్లు ఖాళీ చేసి రెండు రోజులు అవుతుంది, అందరూ ఇల్లు ఖాళీ చేసేసారు. ఇప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉందాడా. అక్కడ ఇరగొట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలనుకుంటున్నారో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. మమ్మల్ని సంతోషపెట్టినందుకు రేవంత్ రెడ్డి గారికి వంద సార్లు ధన్యవాదాలు.